కమీడియన్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు సుడిగాలి సుధీర్. జబర్దస్త్ తర్వాత విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నాడు సుధీర్. స్టార్ హీరోలతో సమానంగా ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకున్నాడు ఈ టాలెంటెడ్ నటుడు. కమీడియన్గా, యాంకర్గా ఇప్పుడు హీరోగా రాణిస్తున్నాడు. త్వరలోనే సుధీర్ పెళ్లి చేసుకోనున్నాడని తెలుస్తుంది. షోల ద్వారా పాపులర్ అయిన వారు చాలా మంది ఉన్నారు. బుల్లితెర నుంచి వెండితెరపై అవకాశాలు అందుకున్న వారిలో సుడిగాలి సుధీర్ ఒకరు. జబర్దస్త్ కామెడీ షో ద్వారా సుడిగాలి సుధీర్ పాపులర్ అయ్యాడు. కామెడీ షోలో స్కిట్స్ తో ప్రేక్షకులను మెప్పించాడు. ముందుగా వేణు టీంలో చిన్న చిన్న రోల్స్ చేసిన సుధీర్ ఆ తర్వాత మెయిన్ హీరోగా మారాడు. ఆ తర్వాత టీమ్ లీడర్ గా మారాడు మారాడు. తన స్కిట్స్ తోనే కాదు యాంకరింగ్ తోనూ ప్రేక్షకులను అలరించాడు సుడిగాలి సుధీర్. ఇక ఇప్పుడు హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు. ఇప్పటికే పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించిన సుధీర్ ఆ తర్వాత హీరోగా సినిమాలు చేశాడు. ఇది ఇలా ఉంటే సుధీర్ పెళ్లి గురించి ఇప్పటికే చాలా వార్తలు వచ్చాయి. తాజాగా మరోసారి సుడిగాలి సుధీర్ పెళ్లి గురించి న్యూస్ వైరల్ అవుతుంది. సుడిగాలి సుధీర్ యాంకర్ రష్మి ప్రేమలో ఉన్నారని చాలా వార్తలు వచ్చాయి. జబర్దస్త్ షోలో వీరిద్దరి మధ్య ప్రేమ పుట్టిందని, త్వరలోనే ఈ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు వచ్చాయి. ఆ షోలో వీరి మధ్య ప్రేమ ఉన్నట్టు చూపించడం, లవ్ సాంగ్స్ వేయడంతో అందరూ నిజంగానే ఈ ఇద్దరు ప్రేమలో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని అనుకున్నారు. కానీ ఆ వార్తల్లో నిజం లేదని తెలుస్తుంది. గతంలో ఓ షోలో వీరిద్దరికి పెళ్లి కూడా చేశారు. కానీ అది కేవలం పబ్లిసిటీ స్టంట్ మాత్రమే అని సుధీర్, రష్మి క్లారిటీ ఇచ్చారు. కాగా ఇప్పుడు సుధీర్ పెళ్లికి సంబంధించిన ఓ వార్త ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. కోలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ కూతురితో సుడిగాలి సుధీర్ పెళ్లంటూ వార్తలు షికారు చేస్తున్నాయి. త్వరలోనే సుధీర్ పెళ్లి గురించి అప్డేట్ వస్తుందని అంటున్నారు. మరి వీటిలో నిజమెంతుందో తెలియాలి అంటే సుధీర్ క్లారిటీ ఇచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. సుధీర్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. సుధీర్ హీరోగా నటించిన గోట్ సినిమా విడుదలకి రెడీ అవుతుంది. ఈ సినిమాలో దివ్య భారతి హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కమీడియన్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు సుడిగాలి సుధీర్. జబర్దస్త్ తర్వాత విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నాడు సుధీర్. స్టార్ హీరోలతో సమానంగా ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకున్నాడు ఈ టాలెంటెడ్ నటుడు. కమీడియన్గా, యాంకర్గా ఇప్పుడు హీరోగా రాణిస్తున్నాడు. త్వరలోనే సుధీర్ పెళ్లి చేసుకోనున్నాడని తెలుస్తుంది. షోల ద్వారా పాపులర్ అయిన వారు చాలా మంది ఉన్నారు. బుల్లితెర నుంచి వెండితెరపై అవకాశాలు అందుకున్న వారిలో సుడిగాలి సుధీర్ ఒకరు. జబర్దస్త్ కామెడీ షో ద్వారా సుడిగాలి సుధీర్ పాపులర్ అయ్యాడు. కామెడీ షోలో స్కిట్స్ తో ప్రేక్షకులను మెప్పించాడు. ముందుగా వేణు టీంలో చిన్న చిన్న రోల్స్ చేసిన సుధీర్ ఆ తర్వాత మెయిన్ హీరోగా మారాడు. ఆ తర్వాత టీమ్ లీడర్ గా మారాడు మారాడు. తన స్కిట్స్ తోనే కాదు యాంకరింగ్ తోనూ ప్రేక్షకులను అలరించాడు సుడిగాలి సుధీర్. ఇక ఇప్పుడు హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు. ఇప్పటికే పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించిన సుధీర్ ఆ తర్వాత హీరోగా సినిమాలు చేశాడు. ఇది ఇలా ఉంటే సుధీర్ పెళ్లి గురించి ఇప్పటికే చాలా వార్తలు వచ్చాయి. తాజాగా మరోసారి సుడిగాలి సుధీర్ పెళ్లి గురించి న్యూస్ వైరల్ అవుతుంది. సుడిగాలి సుధీర్ యాంకర్ రష్మి ప్రేమలో ఉన్నారని చాలా వార్తలు వచ్చాయి. జబర్దస్త్ షోలో వీరిద్దరి మధ్య ప్రేమ పుట్టిందని, త్వరలోనే ఈ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు వచ్చాయి. ఆ షోలో వీరి మధ్య ప్రేమ ఉన్నట్టు చూపించడం, లవ్ సాంగ్స్ వేయడంతో అందరూ నిజంగానే ఈ ఇద్దరు ప్రేమలో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని అనుకున్నారు. కానీ ఆ వార్తల్లో నిజం లేదని తెలుస్తుంది. గతంలో ఓ షోలో వీరిద్దరికి పెళ్లి కూడా చేశారు. కానీ అది కేవలం పబ్లిసిటీ స్టంట్ మాత్రమే అని సుధీర్, రష్మి క్లారిటీ ఇచ్చారు. కాగా ఇప్పుడు సుధీర్ పెళ్లికి సంబంధించిన ఓ వార్త ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. కోలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ కూతురితో సుడిగాలి సుధీర్ పెళ్లంటూ వార్తలు షికారు చేస్తున్నాయి. త్వరలోనే సుధీర్ పెళ్లి గురించి అప్డేట్ వస్తుందని అంటున్నారు. మరి వీటిలో నిజమెంతుందో తెలియాలి అంటే సుధీర్ క్లారిటీ ఇచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. సుధీర్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. సుధీర్ హీరోగా నటించిన గోట్ సినిమా విడుదలకి రెడీ అవుతుంది. ఈ సినిమాలో దివ్య భారతి హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కమీడియన్ గా కెరియర్ ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు సుడిగాలి సుధీర్. జబర్దస్త్ తర్వాత విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నాడు సుధీర్. స్టార్ హీరోలతో సమానంగా ఫ్యాన్ బేస్ ను సొంతం చేసుకున్నాడు ఈ టాలెంటెడ్ నటుడు. కమీడియన్ గా, యాంకర్ గా ఇప్పుడు హీరోగా రాణిస్తున్నాడు. త్వరలోనే సుధీర్ పెళ్లి చేసుకోనున్నాడని తెలుస్తుంది. షోల ద్వారా పాపులర్ అయిన వారు చాలా మంది ఉన్నారు. బుల్లితెర నుంచి వెండితెరపై అవకాశాలు అందుకున్న వారిలో సుడిగాలి సుధీర్ ఒకరు. జబర్దస్త్ కామెడీ షో ద్వారా సుడిగాలి సుధీర్ పాపులర్ అయ్యాడు. కామెడీ షోలో స్కిట్స్ తో ప్రేక్షకులను మెప్పించాడు. ముందుగా వేణు టీంలో చిన్న చిన్న రోల్స్ చేసిన సుధీర్ ఆ తర్వాత మెయిన్ హీరోగా మారాడు. ఆ తర్వాత టీమ్ లీడర్ గా మారాడు మారాడు. తన స్కిట్స్ తోనే కాదు యాంకరింగ్ తోనూ ప్రేక్షకులను అలరించాడు సుడిగాలి సుధీర్. ఇక ఇప్పుడు హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు. ఇప్పటికే పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించిన సుధీర్ ఆ తర్వాత హీరోగా సినిమాలు చేశాడు. ఇది ఇలా ఉంటే సుధీర్ పెళ్లి గురించి ఇప్పటికే చాలా వార్తలు వచ్చాయి. తాజాగా మరోసారి సుడిగాలి సుధీర్ పెళ్లి గురించి న్యూస్ వైరల్ అవుతుంది. సుడిగాలి సుధీర్ యాంకర్ రష్మి ప్రేమలో ఉన్నారని చాలా వార్తలు వచ్చాయి. జబర్దస్త్ షోలో వీరిద్దరి మధ్య ప్రేమ పుట్టిందని, త్వరలోనే ఈ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు వచ్చాయి. ఆ షోలో వీరి మధ్య ప్రేమ ఉన్నట్టు చూపించడం, లవ్ సాంగ్స్ వేయడంతో అందరూ నిజంగానే ఈ ఇద్దరు ప్రేమలో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని అనుకున్నారు. కానీ ఆ వార్తల్లో నిజం లేదని తెలుస్తుంది. గతంలో ఓ షోలో వీరిద్దరికి పెళ్లి కూడా చేశారు. కానీ అది కేవలం పబ్లిసిటీ స్టంట్ మాత్రమే అని సుధీర్, రష్మి క్లారిటీ ఇచ్చారు. కాగా ఇప్పుడు సుధీర్ పెళ్లికి సంబంధించిన ఓ వార్త ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. కోలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ కూతురితో సుడిగాలి సుధీర్ పెళ్లంటూ వార్తలు షికారు చేస్తున్నాయి. త్వరలోనే సుధీర్ పెళ్లి గురించి అప్డేట్ వస్తుందని అంటున్నారు. మరి వీటిలో నిజమెంతుందో తెలియాలి అంటే సుధీర్ క్లారిటీ ఇచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. సుధీర్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. సుధీర్ హీరోగా నటించిన గోట్ సినిమా విడుదలకి రెడీ అవుతుంది. ఈ సినిమాలో దివ్య భారతి హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కమీడియన్ గా కెరియర్ ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు సుడిగాలి సుధీర్. జబర్దస్త్ తర్వాత విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నాడు సుధీర్. స్టార్ హీరోలతో సమానంగా ఫ్యాన్ బేస్ ను సొంతం చేసుకున్నాడు ఈ టాలెంటెడ్ నటుడు. కమీడియన్ గా, యాంకర్ గా ఇప్పుడు హీరోగా రాణిస్తున్నాడు. త్వరలోనే సుధీర్ పెళ్లి చేసుకోనున్నాడని తెలుస్తుంది.
షోల ద్వారా పాపులర్ అయిన వారు చాలా మంది ఉన్నారు. బుల్లితెర నుంచి వెండితెరపై అవకాశాలు అందుకున్న వారిలో సుడిగాలి సుధీర్ ఒకరు. జబర్దస్త్ కామెడీ షో ద్వారా సుడిగాలి సుధీర్ పాపులర్ అయ్యాడు. కామెడీ షోలో స్కిట్స్ తో ప్రేక్షకులను మెప్పించాడు. ముందుగా వేణు టీంలో చిన్న చిన్న రోల్స్ చేసిన సుధీర్ ఆ తర్వాత మెయిన్ హీరోగా మారాడు. ఆ తర్వాత టీమ్ లీడర్ గా మారాడు మారాడు. తన స్కిట్స్ తోనే కాదు యాంకరింగ్ తోనూ ప్రేక్షకులను అలరించాడు సుడిగాలి సుధీర్. ఇక ఇప్పుడు హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు. ఇప్పటికే పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించిన సుధీర్ ఆ తర్వాత హీరోగా సినిమాలు చేశాడు. ఇది ఇలా ఉంటే సుధీర్ పెళ్లి గురించి ఇప్పటికే చాలా వార్తలు వచ్చాయి. తాజాగా మరోసారి సుడిగాలి సుధీర్ పెళ్లి గురించి న్యూస్ వైరల్ అవుతుంది. సుడిగాలి సుధీర్ యాంకర్ రష్మి ప్రేమలో ఉన్నారని చాలా వార్తలు వచ్చాయి. జబర్దస్త్ షోలో వీరిద్దరి మధ్య ప్రేమ పుట్టిందని, త్వరలోనే ఈ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు వచ్చాయి. ఆ షోలో వీరి మధ్య ప్రేమ ఉన్నట్టు చూపించడం, లవ్ సాంగ్స్ వేయడంతో అందరూ నిజంగానే ఈ ఇద్దరు ప్రేమలో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని అనుకున్నారు. కానీ ఆ వార్తల్లో నిజం లేదని తెలుస్తుంది. గతంలో ఓ షోలో వీరిద్దరికి పెళ్లి కూడా చేశారు. కానీ అది కేవలం పబ్లిసిటీ స్టంట్ మాత్రమే అని సుధీర్, రష్మి క్లారిటీ ఇచ్చారు. కాగా ఇప్పుడు సుధీర్ పెళ్లికి సంబంధించిన ఓ వార్త ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. కోలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ కూతురితో సుడిగాలి సుధీర్ పెళ్లంటూ వార్తలు షికారు చేస్తున్నాయి. త్వరలోనే సుధీర్ పెళ్లి గురించి అప్డేట్ వస్తుందని అంటున్నారు. మరి వీటిలో నిజమెంతుందో తెలియాలి అంటే సుధీర్ క్లారిటీ ఇచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. సుధీర్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. సుధీర్ హీరోగా నటించిన గోట్ సినిమా విడుదలకి రెడీ అవుతుంది. ఈ సినిమాలో దివ్య భారతి హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కమీడియన్ గా కెరియర్ ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు సుడిగాలి సుధీర్. జబర్దస్త్ తర్వాత విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నాడు సుధీర్. స్టార్ హీరోలతో సమానంగా ఫ్యాన్ బేస్ ను సొంతం చేసుకున్నాడు ఈ టాలెంటెడ్ నటుడు. కమీడియన్ గా, యాంకర్ గా ఇప్పుడు హీరోగా రాణిస్తున్నాడు. త్వరలోనే సుధీర్ పెళ్లి చేసుకోనున్నాడని తెలుస్తుంది. షోల ద్వారా పాపులర్ అయిన వారు చాలా మంది ఉన్నారు. బుల్లితెర నుంచి వెండితెరపై అవకాశాలు అందుకున్న వారిలో సుడిగాలి సుధీర్ ఒకరు. జబర్దస్త్ కామెడీ షో ద్వారా సుడిగాలి సుధీర్ పాపులర్ అయ్యాడు. కామెడీ షోలో స్కిట్స్ తో ప్రేక్షకులను మెప్పించాడు. ముందుగా వేణు టీంలో చిన్న చిన్న రోల్స్ చేసిన సుధీర్ ఆ తర్వాత మెయిన్ హీరోగా మారాడు. ఆ తర్వాత టీమ్ లీడర్ గా మారాడు మారాడు. తన స్కిట్స్ తోనే కాదు యాంకరింగ్ తోనూ ప్రేక్షకులను అలరించాడు సుడిగాలి సుధీర్. ఇక ఇప్పుడు హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు. ఇప్పటికే పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించిన సుధీర్ ఆ తర్వాత హీరోగా సినిమాలు చేశాడు. ఇది ఇలా ఉంటే సుధీర్ పెళ్లి గురించి ఇప్పటికే చాలా వార్తలు వచ్చాయి. తాజాగా మరోసారి సుడిగాలి సుధీర్ పెళ్లి గురించి న్యూస్ వైరల్ అవుతుంది. సుడిగాలి సుధీర్ యాంకర్ రష్మి ప్రేమలో ఉన్నారని చాలా వార్తలు వచ్చాయి. జబర్దస్త్ షోలో వీరిద్దరి మధ్య ప్రేమ పుట్టిందని, త్వరలోనే ఈ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు వచ్చాయి. ఆ షోలో వీరి మధ్య ప్రేమ ఉన్నట్టు చూపించడం, లవ్ సాంగ్స్ వేయడంతో అందరూ నిజంగానే ఈ ఇద్దరు ప్రేమలో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని అనుకున్నారు. కానీ ఆ వార్తల్లో నిజం లేదని తెలుస్తుంది. గతంలో ఓ షోలో వీరిద్దరికి పెళ్లి కూడా చేశారు. కానీ అది కేవలం పబ్లిసిటీ స్టంట్ మాత్రమే అని సుధీర్, రష్మి క్లారిటీ ఇచ్చారు.
కాగా ఇప్పుడు సుధీర్ పెళ్లికి సంబంధించిన ఓ వార్త ఫిల్మ్ సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. కోలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ కూతురితో సుడిగాలి సుధీర్ పెళ్లంటూ వార్తలు షికారు చేస్తున్నాయి. త్వరలోనే సుధీర్ పెళ్లి గురించి అప్డేట్ వస్తుందని అంటున్నారు. మరి వీటిలో నిజమెంతుందో తెలియాలి అంటే సుధీర్ క్లారిటీ ఇచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. సుధీర్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. సుధీర్ హీరోగా నటించిన గోట్ సినిమా విడుదలకి రెడీ అవుతుంది. ఈ సినిమాలో దివ్య భారతి హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, సాంగ్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కమీడియన్ గా కెరియర్ ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు సుడిగాలి సుధీర్. జబర్దస్త్ తర్వాత విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నాడు సుధీర్. స్టార్ హీరోలతో సమానంగా ఫ్యాన్ బేస్ ను సొంతం చేసుకున్నాడు ఈ టాలెంటెడ్ నటుడు. కమీడియన్ గా, యాంకర్ గా ఇప్పుడు హీరోగా రాణిస్తున్నాడు. త్వరలోనే సుధీర్ పెళ్లి చేసుకోనున్నాడని తెలుస్తుంది. షోల ద్వారా పాపులర్ అయిన వారు చాలా మంది ఉన్నారు. బుల్లితెర నుంచి వెండితెరపై అవకాశాలు అందుకున్న వారిలో సుడిగాలి సుధీర్ ఒకరు. జబర్దస్త్ కామెడీ షో ద్వారా సుడిగాలి సుధీర్ పాపులర్ అయ్యాడు. కామెడీ షోలో స్కిట్స్ తో ప్రేక్షకులను మెప్పించాడు. ముందుగా వేణు టీంలో చిన్న చిన్న రోల్స్ చేసిన సుధీర్ ఆ తర్వాత మెయిన్ హీరోగా మారాడు. ఆ తర్వాత టీమ్ లీడర్ గా మారాడు మారాడు. తన స్కిట్స్ తోనే కాదు యాంకరింగ్ తోనూ ప్రేక్షకులను అలరించాడు సుడిగాలి సుధీర్. ఇక ఇప్పుడు హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు. ఇప్పటికే పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించిన సుధీర్ ఆ తర్వాత హీరోగా సినిమాలు చేశాడు. ఇది ఇలా ఉంటే సుధీర్ పెళ్లి గురించి ఇప్పటికే చాలా వార్తలు వచ్చాయి. తాజాగా మరోసారి సుడిగాలి సుధీర్ పెళ్లి గురించి న్యూస్ వైరల్ అవుతుంది. సుడిగాలి సుధీర్ యాంకర్ రష్మి ప్రేమలో ఉన్నారని చాలా వార్తలు వచ్చాయి. జబర్దస్త్ షోలో వీరిద్దరి మధ్య ప్రేమ పుట్టిందని, త్వరలోనే ఈ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు వచ్చాయి. ఆ షోలో వీరి మధ్య ప్రేమ ఉన్నట్టు చూపించడం, లవ్ సాంగ్స్ వేయడంతో అందరూ నిజంగానే ఈ ఇద్దరు ప్రేమలో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని అనుకున్నారు. కానీ ఆ వార్తల్లో నిజం లేదని తెలుస్తుంది. గతంలో ఓ షోలో వీరిద్దరికి పెళ్లి కూడా చేశారు. కానీ అది కేవలం పబ్లిసిటీ స్టంట్ మాత్రమే అని సుధీర్, రష్మి క్లారిటీ ఇచ్చారు. కాగా ఇప్పుడు సుధీర్ పెళ్లికి సంబంధించిన ఓ వార్త ఫిల్మ్ సర్కిల్లో చక్కర్లు కొడుతుంది.